హాయ్ అండి, welcome back to my YouTube channel Happy Hareesha. ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇది వచ్చేసి థర్స్డే రోజు వ్లాగు, థర్స్డే రోజు మార్నింగ్ అనమాట. సో సమన్వి అయితే క్లాస్కి వెళ్తుంది. సో ఈరోజు నేను మార్నింగ్ టు మ్యాక్సిమం ఆఫ్టర్నూన్ వరకు నా డైలీ రొటీన్ అనేది ఇక్కడ షేర్ చేసుకుంటాను. ఇక్కడ వచ్చేసి ఇంకా సమన్వి అయితే టూ డేస్ నుంచి మార్నింగ్ సైకిల్ మీద వెళ్తుందన్నమాట క్లాస్కి. సో ఇంకా ఆ టైంలో అంటే ఇంకెవరు ఉండరు కదా, ట్రాఫిక్ ఏమి ఉండదు కాబట్టి ఇంకా మేము కూడా ఓకే అని చెప్పాము. మరి ఇంకా డే టైం అయితే ఇంకా పర్మిషన్ అయితే ఇవ్వం కానీ, ఎందుకంటే ఇంక ఇక్కడ ట్రాఫిక్ ఎలా ఉంటుందో తెలుసు కదా హైదరాబాద్లో, మనం ఎంత జాగ్రత్తగా వెళ్ళినా ఆపోజిట్ వాళ్ళు ఎలా వస్తారో తెలియదు. బట్ మార్నింగ్ టైంలో అంటే ఇంకా ఫ్రీగానే ఉంటుంది, ప్లస్ తనకు కూడా అలవాటు అవుతుందని చెప్పేసి తను ఇట్లా సైకిల్ వేసుకొని వెళ్తుంటే నేను పక్కన ఇంకా స్కూటీ వేసుకొని వెళ్తున్నా అనమాట. సో ఇంకా అదే అనమాట. దానికోసం అయితే ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్ ముందే లేస్తుంది, టెన్ టు ఫైవ్కే లేస్తుంది. హాలిడేస్లో ఏం కూడా ఎందుకురా అంటే లేదు నేను మార్నింగ్ బ్యాచ్కే వెళ్తానని చెప్పేసి పాపం ఒక్కరోజు కూడా అయితే లీవ్ పెట్టకుండా అయితే వెళ్ళింది సమ్మర్ హాలిడేస్ మొత్తం కూడా. టైం చూడండి ఫైవ్ థర్టీ, కానీ ఎలా ఉందో మొత్తం కంప్లీట్గా సన్ వచ్చేసి లైటింగ్ అంతా కూడా. సో ఇంకా అక్కడ దానికి లాక్ పెట్టుకుంది, లాక్ వేసుకుంటుంది, ఇంకేం ప్రాబ్లం అయితే ఏం లేదు, సైకిల్ పోతుంది అని చెప్పేసి తను డ్రాప్ చేసి నేను వచ్చేస్తాను. మళ్ళీ వెళ్ళే వచ్చేటప్పుడు కూడా రిటర్న్ వచ్చేటప్పుడు కూడా హ్యాపీగా ఇంకా అప్పుడు సెవెన్కే సెవెన్ ఫిఫ్టీన్ అంతా ఆ టైంలో కూడా పెద్ద ట్రాఫిక్ ఉండదు కాబట్టి ప్రాబ్లం అయితే ఏం లేదు. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారు అంటే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేస్తే నేను ఎలాంటి వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుంది. మన వీడియోస్ అన్నీ కూడా everyday morning eleven o'clock upload చేస్తుంటాను. So family vlogs, stitching, organization, cooking ఇట్లా ఒకసారి నచ్చింది అంటే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో ఇంక ఇంటికి వచ్చిన తర్వాత యాజ్ యూజువల్ ఇంటి ముందు క్లీన్ చేసేసుకొని ముగ్గు పెట్టేసుకున్నాను. ఇంకా సాయి కూడా రెడీ అయిపోయాడు చూడండి. ఇంకా వాడికి వచ్చేసి సెవెన్ ఓ క్లాక్కి ఇంకా వాడు లేచి బ్రష్ చేసుకుంటున్నాడు. ఇంకా వాళ్ళ డాడీ ఈరోజు కొంచెం ఎర్లీగానే లేచాడు. సో తను నేను డ్రాప్ చేస్తానులే అన్నాడు. ఇక్కడ పాపం సాయిది బ్యాగ్ అది తగిలించుకునేది ఉంటుంది కదా, సో అవి తెగిపోయాయి అన్నమాట. సో మర్చిపోయాను అది స్టిచ్ చేయటము. సో ఇంకా వచ్చి ఫస్ట్ స్టిచ్ అయ్యి నాకు లేట్ అవుతుంది అని చెప్తున్నాడు. అది ఎంత గట్టిగా ఉందంటే బ్యాగ్ అయితే, దాన్ని ఏమంటారు అని డబ్బనం అంటారు. మేబీ మీకు ఎంతమందికి ఐడియా ఉందో, దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారో నాకు తెలీదు. నీడిలో చాలా పెద్దగా ఉంటుంది కదా, పెద్ద పెద్ద బ్యాగ్స్ అట్లాంటివి స్టిచ్ చేయటానికి యూజ్ చేస్తారు కదా, సో ఆ బ్యాగ్ ఆ దబ్బనం పెట్టి పెద్ద ఊలు పెట్టి స్టిచ్ చేస్తున్నాను. నార్మల్ థ్రెడ్ అయితే నార్మల్ మనం యూజ్ చేస్తాం కదా స్టిచ్చింగ్కి దారం, ఆ దారం అయితే తెగిపోతుందని చూడండి ఎంత గట్టిగా లాగినా రావట్లేదు. మా హస్బెండ్ ఏమో బ్యాగ్ అసలు కుట్టినట్లు తెలియకూడదు, అంత బాగా కుట్టాలి, నీట్గా షాప్లో ఎలా కుడతారో అలా కుట్టాలని చెప్తుంటే, నేనేమన్నా ప్రొఫెషనల్ బ్యాగులు కుట్టుకునేదాన్న ఏంటి, నాకు అంత బాగా రాదు. సో అది ఇంకా ఎలా అయినా కనిపించకుండానే కుడతాను, ఎలా ఉన్నా తీసుకెళ్ళు అని చెప్పి చెప్తున్నాను. ప్లస్ దానిలో బ్యాగ్లో మొత్తం బోల్డ్ అంత ఉంటుంది వాడికి, హెల్మెట్, థై ప్యాడ్స్, మామూలుగా ప్యా ఇంకా లెగ్స్ కట్టుకుంటారు ప్యాడ్స్, బ్యాటు చాలా హెవీగా ఉంటుంది. పాపం అంత వెయిట్తో అయితే ఇంకా అది పైన కింద రెండు చోట్ల తెగిపోయిందనమాట. సో ఇంకా అదే చెప్తున్నాను, ఈ బ్యాగ్ మళ్ళీ నువ్వు పెద్దగా నువ్వు క్రికెటర్ అయ్యే వరకు ఈ బ్యాగే ఉంచుకోవాలి, సో జాగ్రత్తగా పాడు చేసుకోకుండా ఉంచుకో అని. అట్లా ఏం లేదండి, జస్ట్ జోక్గానే అన్నాను. వాడికి ఇంకా పాపం మ్యాక్సిమం ఎందుకో కుట్టమని అడిగాడు, లేదు అంటే కొత్త బ్యాగ్ కొనివ్వమని అడుగుతాడు. వాడికైతే ఇంకా క్రికెట్కి సంబంధించినవి ఏమన్నా కొనుక్కోవాలంటే వాడికి ఎంత ఇష్టంగా ఉంటుందో, బాల్స్ కానివ్వండి, బ్యాట్ కానివ్వండి. వాళ్ళ సారు కొత్త బ్యాట్ తీసుకోండి, ఈ బ్యాట్ సరిపోవట్లేదు అని ఒక జస్ట్ ఒక మాట చెప్పారనుకోండి ఈరోజు క్లాస్లో, ఇంక ఈరోజు ఆ డే టైంలో ఏదో ముందు షాప్కి వెళ్ళి ఫస్ట్ బ్యాట్ కొనాల్సిందే, నెక్స్ట్ డే క్లాస్కి తీసుకెళ్ళాలి. వాడికి ఇంక అంతే, బాల్స్ బ్యాట్స్ ఇవన్నీ అయితే వాడికి ఎంత పిచ్చో పాపం, అవైతే ఇంకెక్కువ అడుగుతూనే ఉంటాను అనమాట.
ఇంకేమో thigh pad.
ఏమేం పెట్టావు?
Helmet,
అది అది తై ప్యాడా?
helmet, thigh pad, pads. ఇది క్యాప్.
బ్యాట్,
ఇక్కడేమో గార్డ్స్, గార్డ్, బ్యాట్ ఉంది. గ్లౌజ్ గ్లౌజ్ ఇక్కడేమో బ్యాట్ బ్యాట్ ఉంటుంది.
గార్డు, గ్లౌజా?
రెడీ?
No good ready to kill
తీయి అది ఫస్ట్ బ్యాగ్ the. ఇప్పుడు ఇదంతా మళ్ళీ ఎవరు క్లీన్ చేయాలి?
you.
నేను ఆల్రెడీ క్లీన్ చేసుకున్నా కదా, నువ్వే క్లీన్ చేసిపో. నేను ఆల్రెడీ మార్నింగే ఇల్లు అది క్లీన్ చేసుకున్నా. బట్ వాడు సిక్స్ థర్టీ కూడా కాకముందే షూ వేసుకొని ఆ షూతో ఇల్లంతా తిరుగుతూ మళ్ళీ మొత్తం డస్ట్ చేశాడనమాట. మళ్ళీ వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను మళ్ళీ ఊడ్ చేసుకున్నాను అనమాట. ఇంకా అట్లుంటుంది సాయితో. స్కూల్కి కూడా ఇంత ఫాస్ట్గా అయితే రెడీ అవ్వడు. క్రికెట్ ఉంది, అది కూడా మ్యాచ్ ఉంది అంటే మాత్రం నైట్ త్రీ ఓ క్లాక్కి ఫోర్ ఓ క్లాక్ దగ్గర నుంచి టైం ఎంత అయింది, టైం వాడికి మెలకువ వచ్చినప్పుడల్లా అడుగుతూనే ఉంటాడు. సో అలా ఉంటుంది సాయితో. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత అయితే నేను ఇంక ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. మామూలుగా అయితే మ్యాక్సిమం నైటే ఇస్తాను, బట్ ఈ మధ్య అయితే ఇంకా నైట్ ఇవ్వట్లేదు. నైట్ ఇంకా పని అంతా అయిపోయేసరికి లేట్ అవుతుంది. సో ఇంకా అంత హడావిడి లేదు కదా అనేసి అయితే నెక్స్ట్ డే మార్నింగ్ ఇస్తున్నాను. కొంచెం వ్లాగ్ లాగా అనుకోండి, వ్లాగ్ అయితే కొంచెం ఎక్కువ టైం ఉంటుంది కాబట్టి ఒక్కోసారి అయితే నైటే ఇచ్చేసి ఇంకా ఫస్ట్ సేవ్ చేసుకొని ఉంచుకుంటాను. లేదు నార్మల్గా ఏమైనా రెసిపీస్ కానివ్వండి, చిన్న చిన్నవి చిన్న వీడియోనే అనుకోండి, ఒక below five minutes ten minutes video అంటే నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా వాయిస్ ఓవర్ ఇస్తాను. ఎడిటింగ్ అయితే నైట్ చేసుకుంటాను ఏ వీడియోకైనా. సో ఇక్కడైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అంత ఈజీ అయితే కాదండి. రోజు వీడియో అప్లోడ్ చేయాలి, రోజు కంటెంట్ వెతుక్కోవాలి, రోజు అదే గిన్నెలు కడుక్కోవటం, ఇల్లు ఊడ్చుకోవటం చూపించినా మీరు చూడరు కదా. ప్లస్ ఇంట్లో ఇవన్నీ మేనేజ్ చేసుకుంటూ, పిల్లల్ని మేనేజ్ చేసుకుంటూ, ప్లస్ అంటే ఫ్యామిలీకి కావాల్సిన అన్నీ చూసుకుంటూ ఇంకా డైలీ వ్లాగ్స్ చేసుకోవటం, అప్లోడ్ చేసుకోవటం అయితే అంత ఈజీ అయితే కాదు. ఇంక ఇక్కడైతే వాయిస్ ఓవర్ ఇచ్చిన తర్వాత ఇంకా సమన్వి వాళ్ళు అయితే వచ్చేసి సెవెన్ ఫిఫ్టీన్ అట్లా అవుతుంది. ఇంకా అది ఫ ఇంకా మార్నింగే లేస్తుంది కదా ఫైవ్ ఓ క్లాక్కి, వచ్చిన వెంటనే మాత్రం ఆకలి ఆకలి అని అంటూనే ఉంటుంది. ఇంకా సరే ఇక్కడైతే ఇంకా వీడియో సేవ్ చేసుకునే ముందు ఒకసారి అయితే నేను మళ్ళీ ఒకసారి వింటాను కంప్లీట్గా. నేను కైన్ మాస్టర్లో ఎడిట్ చేసుకుంటాను. సో అక్కడే మొత్తం కూడా నీట్గా ఒకసారి వీడియో అంతా వింటాను, కరెక్ట్గా ఉందా లేదా అని. ఎందుకంటే ఒకసారి అప్లోడ్ అయిపోయిన తర్వాత అప్పుడు ఇంకేం చేయలేము కరెక్షన్స్. సో ఒకసారి పబ్లిక్ వెళ్ళే ముందే ఏం మాట్లాడామో చెక్ చేసుకుంటే బెటర్ కదా. సో పని చేసుకుంటా ఒకసారి అయితే ఇక్కడ వీడియో అంతా వింటున్నాను. ఇంకా అక్కడ సేవ్ చేసుకున్న తర్వాత అప్లోడ్ పెట్టేశాను. చూడండి ఇంకా థర్టీ వన్ మినిట్స్ అని చూపిస్తుంది కదా. సో ఈ అప్లోడ్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా థంబ్నైల్ ప్రిపరేషను, డిస్క్రిప్షన్ రాసుకోవటం, టైటిల్ ఇవ్వటము, ఇదంతా మళ్ళీ ఇంకొక ప్రాసెస్.
సో ఇంకా అప్లోడ్ పెట్టాను. ఈలోపు బ్రేక్ఫాస్ట్ అది ప్రిపేర్ చేసి ఇచ్చేసాము అంటే రిమైనింగ్ వీడియో వర్క్ కొంచెం తర్వాత చేసుకోవచ్చు కదా. సమన్వీకి అయితే ఇంకా దోశ వేసి ఇచ్చేసాను. అండ్ ఇంకా మా హస్బెండ్కి అయితే ఓవర్ నైట్ ఓట్స్. సో ఇక్కడైతే నేను బనానా వేస్తున్నాను. మ్యాక్సిమం బనానానే వేస్తాను, యాపిల్ అవి కూడా వేసుకోవచ్చు. ఇంకా తనకి బ్రేక్ఫాస్ట్ అది ఇచ్చేస్తే ఇంకా తను లేచే ఉన్నారు కాబట్టి మళ్ళీ సాయిని పిక్ చేసుకొని రావటం కూడా తనే చేస్తారు. లేదు అంటే నేనే వెళ్ళి పిక్ చేసుకొని రావాలి. బట్ తను ఉన్నాడంటే తనే వెళ్తాడు. ఇంత ఇంత కష్టపడితే కానీ బ్యాక్ ఎండ్లో ఒక వీడియో అనేది మీ దాకా రీచ్ అవ్వదు. చాలామంది ఏముంది ఇంట్లో పని చేసుకుంటూ జస్ట్ ఫోన్ అక్కడ పెట్టేస్తే సరిపోతుంది కదా అనుకుంటారు. లేదు, చాలా వర్క్ ఉంటుంది, దానికి చాలా ఎడిటింగ్ ప్రాసెస్లు ఉంటాయి, ప్లస్ కరెక్ట్గా రికార్డ్ అవుతుందా లేదా చాలా ఉంటాయి. బట్ అవన్నీ మా ఇష్టంతో మా కోసమే చేసుకుంటున్నాం కాబట్టి ఇంకా అది పెద్ద కష్టం అనిపించదు, ఆ ఇష్టం కూడా. దాని తర్వా దాని తర్వాత ఇక్కడైతే నేను ఇంకా ఫ్రెష్ అయిపోయి దీపం అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా సాయి అయితే రాలేదు, వాళ్ళ డాడీ అయితే తీసుకురావటానికి వెళ్ళాడు. ఇంకా దీపం పెట్టుకుంటే మంచి పాజిటివ్ ఫీలింగ్ వస్తుంది. నేను చాలా చాలాసార్లు చెప్పాను కదా. సో దాని తర్వాత ఇంకొచ్చాడు. వచ్చిన వెంటనే గుమ్మం దగ్గర అంటున్నాడు, ఈరోజు ఏంటి బ్రేక్ఫాస్టు దోశ అంటే దోశనా, అట్లయితే నాకు ఇవ్వు నేను వేసుకుంటాను దోశ అని చెప్పేసి. ఇంకా అంతే, వాడి మూడు బాగుంది అంటే అన్నీ హెల్ప్ చేస్తాడు. లో లేదు అనుకోండి, అబ్బా రోజు అదే దోశ అదే ఇడ్లీనా, ఆనియన్ దోశ చేసినా ఎగ్ దోశ చేసినా ఏది చేసినా సేమ్ దోశ బ్యాటరే కదా అంటాడు. సో ఇక్కడైతే వాడే దోశ వేసుకుంటున్నాడు. ఆనియన్స్ ఆల్రెడీ ఆనియన్స్ కట్ చేసే ఉన్నాయి. హెల్ప్ చేస్తాడు సాయి అయితే బాగానే హెల్ప్ చేస్తాడు ఇంట్లో. బాయ్స్ అందరూ మదర్స్కి ఆల్మోస్ట్ హెల్ప్ చేస్తూనే ఉంటారు కదా. ఇంక ఇక్కడ కూడా అంతే. దోశ మాత్రం ఎంత పల్చగా వేసుకుంటాడో ఒక గరిటకి హాఫ్ గరిటె తీసుకొని వేసుకుంటాడనమాట. అసలే బక్కగా ఉన్నారా బాగా తినరా లేకపోతే ఏం క్రికెట్ ఆడతావు అంటే ఇట్లాంటివి కాదు తినాల్సింది, వేరే ఫుడ్ తినాలి, ప్రోటీన్ ఫుడ్ తినాలి, ఇట్లాంటి కార్బోహైడ్రేట్స్ కాదని చెప్తుంటాడు వాడే నాకు. ఇంకా ఇంకా సమన్వి అయితే ఇంకా holiday homework maximum daily morning ఇదే రొటీన్ ఉంటుంది. క్లాస్ నుంచి రాంగ్లోనే బ్రేక్ఫాస్ట్ చేసేసిద్ది, తర్వాత ఇంకా ఇక్కడ హాలిడే హోంవర్క్ చేస్తుంది. ఇంకా ప్రాజెక్ట్ వర్క్ ఉంటాయి కదా.
తర్వాత ఇక్కడ యాక్చువల్గా అమృతం చూస్తూనే ఉంది ఒక పక్కన. ఎంత చూస్తుందంటే అమృతం సమన్వి, మేబీ దాన్ని డైరెక్ట్ చేసిన వాళ్ళు కానీ యాక్ట్ చేసిన వాళ్ళు కానీ ఎవ్వరూ కూడా అట్లా చూడరు. రోజుకు మొత్తం మీద ఒక ఫోర్ అవర్స్ టీవీ చూస్తుంది అని అనుకుంటే ఆ ఫోర్ అవర్స్లో త్రీ అవర్స్ ఫిఫ్టీ మినిట్స్ వరకు అమృతమే చూస్తుంది. అంత పిచ్చి దానికి అమృతం అంటే. ఎన్ని ఎపిసోడ్స్ రిపీటెడ్గా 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 చూస్తుంది. అమృతం చూస్తూ అక్కడ హోంవర్క్ చేసుకుంటుంది. సో దాని తర్వాత అయితే ఇంకా సాయి బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. మేడ్ వచ్చేసి ఇల్లు తుడిచేసి వెళ్ళిపోయారు. నేను వచ్చేసి ఇక్కడ పల్లీలు వేయించుకుంటున్నాను. ఆల్రెడీ వేయించిన పల్లీలు ఉన్నాయి, అవి వచ్చేసి బ్రేక్ఫాస్ట్కి యూజ్ చేసుకుంటాను కానీ వేరే స్నాక్స్ ప్రిపేర్ చేద్దాము అని చెప్పేసి పల్లీలు వేయించుకుంటున్నాను. ఇంకొక పక్కనైతే ఇంకా మిల్క్ బాయిల్ చేసుకుంటున్నాను. సో ముందు రోజు మిల్క్లో మీగడ అది ఉంటే ఇక్కడ సపరేట్ చే చేసుకుంటున్నాను. యాక్చువల్గా నెయ్యి అనేది చాలా ఉంది, ఒక టూ త్రీ మంత్స్ నుంచి చాలా ఉందని చెప్పేసి నార్మల్ ఫుల్ క్రీమ్ కాకుండా నార్మల్ టోన్డ్ మిల్కే తెచ్చుకుంటున్నాను. ఆ నెయ్యి అయిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ ఫుల్ క్రీమ్ వేయించుకుందాంలే అని చెప్పేసి మేము హెరిటేజ్ తీసుకుంటాము. సో ఇంకా ఇంకా లాస్ట్ లాస్ట్ కథలో ఒక హాఫ్ కేజీ అట్లా ఉన్నట్లుంది నెయ్యి. సో ఇంకా అయిపోతుంది కదా, ఇంకా మళ్ళీ ఫుల్ క్రీమ్ తెచ్చుకొని మళ్ళీ నెయ్యి చేసుకుందాం కదా అనేసి అయితే మళ్ళీ ఇంకా మీగడ పాలు తెచ్చుకుంటున్నాను. అందుకే మీగడ సపరేట్ చేసుకుంటున్నాను. ముందు రోజు మీగడండి, ఈ చిన్నది మొన్న స్టీల్ ఫ్యాక్టరీలో తెచ్చాను. ఈ చిన్న బాక్సు ఎంత టైట్గా ఉందంటే నాకు అసలు రానే రాలేదు ఆ మూత. ఎంత కష్టంగా ఉందో, మా హస్బెండ్ హెల్ప్ చేస్తే కానీ మూత రాలేదు. సో దాంతో కాఫీ అది తాగిన తర్వాత ఇక్కడ వెంటనే వంట కూడా తొందరగానే స్టార్ట్ చేశాను. లేదు అంటే రోజు లెవెన్ లెవెన్ థర్టీకి ట్వెల్వ్ ఓ క్లాక్కి కూడా చేస్తాను వంట. బట్ ఇక్కడ చెప్పాను కదా స్నాక్స్ అది ప్రిపేర్ చేసుకుందాంలే అనుకుంటున్నాను. అందుకే ఇంకా ఆలు అండ్ క్యారెట్ అనమాట. ఆలు చేస్తే మ్యాక్సిమం దానిలో క్యారెట్ వేస్తాను, కొంచెం ఫ్రై లాగా చేసుకుంటున్నాను. ఇంకొక పక్కనైతే ఆనియన్స్ ఆల్రెడీ వేయించుకున్నాను కదా, సో ఆనియన్స్ని నేను ఇక్కడ గ్రైండ్ చేసుకుంటున్నాను. ఆనియన్ సారీ ఆనియన్స్ కాదు, పల్లీలు, ఓకేనా. పల్లీలు ఫ్రై చేసుకున్నాను కదా, వాటిని మిక్సీ చేసుకుంటున్నాను. కొన్ని కొన్నిసార్లు మిస్టేక్స్ వస్తాయి అబ్బా, ఏమనుకోకండి, ఓకేనా. సో ఈ పల్లీలు బెల్లం వేసి లడ్డూ చేస్తాం కదా, సో అదే లడ్డూ చేస్తున్నాను. నార్మల్గా అయితే దీనిలో నేను బోల్డ్ అని వేస్తాను, సీడ్స్ వేస్తాను, ఇంకా నువ్వులు వేస్తాను, ఇలాంటివి చాలా వేస్తాను. కానీ ఈసారి అయితే ఓన్లీ పల్లీలు, కొంచెం ఓ రోల్డ్ ఓట్స్ ఉంటాయి కదా, ఈ ఓట్స్ వేసుకొని గ్రైండ్ చేసేసుకొని పౌడర్ చేసేసుకొని దానిలో బెల్లం వేసుకుంటున్నాను. బెల్లం వేసుకున్నా కూడా మళ్ళీ మిక్స్ చేసేసుకొని లడ్డూలు ప్రిపేర్ చేసుకున్నాను. చాలా సింపుల్గా చేస్తున్నాను.
వేరే ఏం ఇంగ్రీడియంట్స్ వేయట్లేదు. మీరు ఇంకా హెల్తీగా కావాలంటే అవిసె గింజలు ఉంటాయి కదా, ఫ్లాక్స్ సీడ్స్ వేసుకోవచ్చు, ఇంకా పూల్ మకానా వేసుకోవచ్చు, చాలా వేసుకోవచ్చు అనమాట డిఫరెంట్గా. చూడండి, ఒక పక్కన కర్రీ అవుతుంది, ఇంకా పిల్లలైతే ఏదో ఆడుకుంటున్నారు అనుకుంటా. మా హస్బెండ్కి కాల్ జరుగుతుంది. ఇక్కడైతే నేను ఇంకా లడ్డూలు ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ లడ్డూలు చాలా ఈజీగా అయిపోతాయి, హెల్తీ కూడా పిల్లలకి. రోజుకి one or two, school start అవుతుంది కదా, మంచిగా వాళ్ళ స్నాక్ బాక్స్లో డైలీ పెట్టి పంపించవచ్చు. పల్లీలు హెల్తీగానే ఉంటాయి కాబట్టి తిన్నా కూడా ప్రాబ్లం ఏం లేదు. సో మంచిగా మీకు తగ్గట్టుగా క్వాంటిటీ పరంగా బెల్లం వేసుకున్నాము అంటే మంచిగా ఉండ అనేది నీట్గా వస్తుంది. చూడండి, ఇట్లా మంచిగా ఉండలు చేసేసుకొని లడ్డూలు చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. దాని తర్వాత అయితే ఇక్కడ కేక్ చేసుకున్నాను. కేక్ ఆల్రెడీ రెసిపీ షేర్ చేశాను కదా అనేది ఇక్కడ ఏం చూపించట్లేదు. సూజీ ఉంటుంది కదా, బొంబాయి రవ్వ కేకు. సో ఆ బొంబాయి రవ్వ కేక్ చేసుకున్నాను. కేక్ కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో అసలు. జస్ట్ ఇలా ట్యాప్ చేస్తే చాలు మంచిగా ఊడొచ్చేసింది. సో ఆల్రెడీ ఉంది కదా అనేసి ఈ రెసిపీ ఏం షేర్ చేయట్లేదు నేను. సో ఈ స్నాక్స్ ఎందుకు ప్రిపేర్ చేసుకుంటున్నాను, నెక్స్ట్ ఏంటి అన్నది అయితే నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. దీని తర్వాత అయితే ఇంకా నార్మల్గా బట్టలు ఫోల్డ్ చేసుకోవటము, ఇంకా వేరే వేరే రిమైనింగ్ హౌస్ హోల్డ్ వర్క్ ఉంటాయి కదా అవన్నీ చేసుకున్నా అయితే అవైతే ఏం షూట్ చేయట్లేదు. ఈ వీడియోని అయితే నేను ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నాను. దీని తర్వాత ఇంకో కొంచెం అయితే బిజీగా ఉన్నాను, అందుకే చెప్పేసి రిమైనింగ్ అయితే ఏం షూట్ చేయలేదండి. యాక్చువల్గా మేము వచ్చేసి ఒక చిన్న ట్రిప్కి వెళ్తున్నాము. సో దానికి సంబంధించిన వర్క్లో కొంచెం బిజీగా ఉండి మిగతాదైతే నేను ఇంకా పెద్దగా ఆ రోజు రొటీన్ అనేది ఏం షేర్ చేయలేదు, ఓకేనా. సో రిమైనింగ్ ఎక్కడికి వెళ్తున్నాను ఏంటి ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. సో అంతే అండి ఈరోజు వీడియో. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చింది అంటే మాత్రం డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ రేపు కలుస్తాను. Thank you so much for watching. Take care. Bye.